అరే ఎందుకు ఇదంతా చేస్తున్నా నాకు అర్థం కాలేదు. మీ అందరికీ తెలుసు, నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా చెప్పిన, amith shah గారిని మర్యాదపూర్వకంగా కలిసడం జరిగింది కానీ రాజకీయాలు కానీ రాజీనామా గురించి కొంచెం మాట్లాడలేదని చెప్పేసి ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా. కానీ కేసీఆర్కి ఎందుకంత భయం పట్టుకుంది? Rajagopal Reddy amith shahని కలవగానే ఉప ఎన్నిక వస్తుంది, రాజీనామా చేస్తాడు, బీజేపీలో చేరుతాడు, ఉప ఎన్నిక వస్తుందని చెప్పి, అంటే హుజురాబాద్లో ఓడిపోయిన తర్వాత పోయిన ప్రతిష్ట, దిగు దిగజారుతున్న ప్రతిష్ట తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీది గ్రాఫ్. మళ్ళీ ఇక్కడ మునుగోడులో గెలిచి డబ్బు పెట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన పార్టీ బలం పెంచుకోవాలనుకుంటుండా, గ్రాఫ్ పెంచుకోవాలనుకుంటున్నా. ప్రశాంత్ కిషోర్ సర్వేలో తెలిసిపోయింది కేసీఆర్ గ్రాఫ్ డౌన్ అయిందని అన్ని సన్ని సర్వేల్లో. నాకు అర్థం కాలేదు ఎందుకు దీన్ని దాన్ని మన నెక్స్ట్ డే పేపర్లన్నీ చాలా వరకు మళ్ళీ ఆంధ్రజ్యోతితో పాటు మిగతా పేపర్లో కూడా బస్తీ మే సవాలని చాలా పేపర్లో కూడా వచ్చింది. దాని ఖండన కూడా నిన్న ప్రెస్ మీట్ ఇచ్చిన, ఏమని, అరే నేను మా మునుగోడు భువనగిరి ప్రజలతోటి, నన్ను గెలిపించిన నల్గొండ జిల్లా ప్రజలు ఉన్నారు, మునుగోడు ప్రజలు ఉన్నారు, నేను ఏం మాట్లాడలేదు, నేను నా రాజీనామా గురించి మాట్లాడలేదు, నా పార్టీ పార్టీ రాజీనామా గురించి మాట్లాడలేదు, బీజేపీలో చర్చాన్ని చర్చించలేదు, గతంలో బీజేపీకి అనుకూలంగా ప్రకటన ఇచ్చినా కానీ ఎక్కడ కూడా ఉప ఎన్నిక గురించి మాట్లాడలేదు. కానీ పత్రికలో మాత్రం ఒక కేసీఆర్ ఆడుతున్న నాటకంగా నేను ఆయన పేపర్లలో రాయించిండు, ఎలక్షన్లల్లో ఎట్లా గెలవాలనో ప్లాన్ తయారు చేసిండు, మునుగోడు లీడర్లను పిలిపించుకొని రివ్యూల మీద రివ్యూలు పెడుతున్నాడు. అసలు మన నాలుగు రోజుల నుంచి అయితే నాకు తెలిసి amith shah కలిసినప్పటి నుంచి కేసీఆర్ నిద్రపోతలేడు, నిద్ర పడతలేదు. అరే బై ఎలక్షన్లో హుజూరాబాద్లో అక్కడ ప్రజలు కర్రుగాతి వాల్చ పెట్టిండ్రు, ఈ మునుగోడులో గెల గెలవకపోతే ఎట్లా అనేది సంగతి అనుకుంటున్నాయేమో. మరి ఘోరంగా ఇంటెలిజెన్స్ పోలీసులను పంపించి రివ్యూలు పెట్టించి ఒకటైతే నిజం చెప్పగలుగుతా, నా రాజీనామా పేరు మీద భయపడి దెబ్బకు గట్టుపల్ల మండలం మాత్రం జీవో కూడా వచ్చేసింది దెబ్బకు. మునుగోడు ప్రజల తరఫున, గట్టుపల్ల ప్రజల తరఫున, మండల ప్రజల తరఫున నేను ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదో ఒకటి మంచిగా అడిగితే ఇవ్వలేదు, కానీ రాజీనామా పేరు మీద నీకు రాజీనామా, నేను amith shah ని కలిసిన రాజీనామా అనగా దెబ్బకే మండలం వచ్చింది. మరి అదే భయం నా రాజీనామాతోటే మునుగోడు నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అంటే, గతంలో కూడా హుజూరాబాద్ ఎన్నికలు అయినప్పుడు ఒక ఉప ఎన్నిక కోసము దళిత బంధు తీసుకొచ్చిన వ్యక్తి రెండు వేల కోట్ల రూపాయలు ఇరవై వేల దళిత కుటుంబాలకు హుజూరాబాద్లో ఇస్తున్నానంటే ఆ రోజే చెప్పిన నేను చౌటుపల్లి కాడ స్టేట్మెంట్ ఇచ్చిన, మా నియోజకవర్గానికి దళిత బంధు ఇవ్వండి, నా పదవి త్యాగం చేస్తా, దళిత బంధుతో పాటు రైతు బంధు, బీసీ బంధు ఇవ్వండి, ఎస్టీ బంధు ఇవ్వండి, కడుపేదలో ఉన్న కులాలకు మతాలకు అతీతంగా అందరికీ ఇవ్వండి, సాయం చేయండి, నా పదవి త్యాగం చేస్తా, నేను పోటీ కూడా చేయను, మీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని కావాలంటే నేను గెలిపిస్తా అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఒక్కసారి నేను అందరికి కూడా గుర్తు చేస్తున్నా, ఈ ముఖ్యమంత్రి ఉప ఎన్నిక వస్తే డబ్బులు ఇస్తాడు, అభివృద్ధికి డబ్బులు ఇస్తాడు, దళిత బంధు పెడతాడు, ఇంకో స్కీమ్ పెడతాడు, మండలం ఏర్పాటు చేస్తాడు, రోడ్లు వేస్తాడు ఫటాఫటు. ఇంకా చెప్పాలంటే ఇంకా దిగజారు ఏంటంటే ఆ అవినీతి సొమ్ము ఉంటుంది కదా, ఆ అవినీతి సొమ్ముతోటి ఇతర పార్టీ నాయకులందరినీ కొనుక్కుంటాడు. నిజమా కాదా? ఆ ఎన్నిక గెలుస్తాడు, అంతేనా? ఎన్నికల్లో గెలుస్తందుకు నీచంగా, నీచాతి నీచంగా దుర్మార్గమైన ఆలోచనలు, దుర్మార్గమైన పద్ధతులు అవలంబించి ఎన్నికల్లో గెలవడమే లక్ష్యంగా ఈ ముఖ్యమంత్రి టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేస్తుంది. అంతే తప్ప అసెంబ్లీలో మాట్లాడినా సరే అసలు ఈ ప్రతిపక్ష సభ్యుల మీద ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేని ముఖ్యమంత్రి ప్రతిపక్ష శాసనసభను కొనాల్సిన అవసరం ఏంది? క్లియర్ మెజార్టీ ఉంది, తొంభై మంది. ప్రతిపక్ష శాసనసభ్యుల్ని కొని ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రశ్నించే గొంతు లేకుండా చేసి ఈరోజు ఒక రాచరిక వ్యవస్థలాగా, ఒక నియంతలాగా, ఒక కుటుంబ పరిపాలన చేసిన మాట వాస్తవం కదా. ఇంత దుర్మార్గానికి ఒడిగట్టి నేను పోయి amith shah ని కలిస్తే నేను రాజీనామా చేస్తున్నా, ఉప ఎన్నిక వస్తుందని చెప్పేసి ఆయన పేపర్లో రాసి, అది చూసి ఇంకా వేరే పేపర్లు రాసి, కొందరు కాంగ్రెస్ పార్టీలో నన్ను గిట్టని వ్యక్తులు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేసీఆర్ యొక్క తొత్తులు సోషల్ మీడియాలో కానీ పత్రికల్లో కూడా ఎక్కడెక్కడనో ఏమేమో వార్తలు రాస్తున్నారు. దయచేసి మునుగోడుతో పాటు నల్గొండతో పాటు భువనగిరి నియోజక ప్రజలు, తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను నమస్కరించి చెప్తున్నా, ఉప ఎన్నిక రావాలని మునుగోడులో నేను కోరుకోవటం లేదు, రాజీనామా చేయాలని నేను అనుకోవటం లేదు. ఇది కేసీఆర్ యొక్క డ్రామా. amith shah కలిసి తెలంగాణలో ఉన్న రాజకీయ పరిస్థితుల గురించి చర్చించిన మాట వాస్తవము.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.